ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల పదవ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ నవంబర్ నెల పదమూ పదవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే పంచమ షష్టమ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఉద్యోగస్తులకి వాళ్ళ ఉద్యోగాలు మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు ఒక ఉద్యోగంలో పనిచేస్తూ ఉంటే ఆ ఉద్యోగం మారాల్సిన పరిస్థితులు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. లేకపోతే మారాలన్న ఆలోచన వస్తుంది. ఆ మారాలన్న ఆలోచనతో మళ్ళీ మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఒక చోట నుంచి ఇంకొక చోటికి బదిలీ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఖచ్చితంగా మీరు ప్రభుత్వ ఉద్యోగులైనా, ఏ ఉద్యోగ ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులైనా ఎవరైనా సరే ఖచ్చితంగా ఒక చోట నుంచి మరొక చోటికి బదిలీ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ గౌరవ మర్యాదల విషయంలో మీకు ఎక్కువగా నిందల పాలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీకు తెలియకుండానే ఎవరొకరు మిమ్మల్ని టార్గెట్ చేస్తారు. మిమ్మల్ని టార్గెట్ చేసి మిమ్మల్ని మీకు ఏదో విధంగా ఇబ్బంది పెట్టడం, మిమ్మల్ని ఏదో విధంగా బాధ పెట్టడం చేస్తారు. మీ మీద నిందలు వేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటాయి. దానివల్ల మీ కీర్తి ప్రతిష్టలు సన్నగిల్లడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా అంత సానుకూలమైన ఫలితాలని ఇవ్వదన్న విషయాన్ని గమనించాలి. మీరు ఏ ప్రయత్నం చేసినా కూడా అది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ని మీరు పొందలేని పొందలేకపోవటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖర్చులు కూడా బాగా పెరుగుతాయి. ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఖర్చులు కూడా బాగా పెరుగుతాయి. అలాగే ఈ ఖర్చులు బాగా పెరిగిపోవటం వల్ల మీకు అప్పులు చేసే పరిస్థితి కూడా ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల మీరు ఖర్చులు ఎంత తగ్గించుకుంటే అంత మంచిదవుతుంది. ఖర్చుల్ని ఎంత అదుపులో చే అదుపు చేసుకుంటే అంత మంచిదవుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ హెల్త్ విషయంలో కూడా, ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్త జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఒక రకమైన బెంగ, బాధ మిమ్మల్ని వేధించడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ పిల్లలకి కూడా కొంచెం ఆరోగ్య విషయంలో ఇబ్బందులు, అనారోగ్య సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దానివల్ల మీరు మానసికంగా కొంచెం ఆందోళనకు గురవ్వటం ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే లేకపోతే మీ పిల్లలకి ఆరోగ్య సంబంధమైన శస్త్రచికిత్సలు కానీ, లేకపోతే హాస్పిటల్స్కి తీసుకెళ్ళటం కానీ, వాళ్ళకి ఆరోగ్యం బాగోకపోతే హాస్పిటల్ తీసుకెళ్ళటం కానీ, డా డాక్టర్ల యొక్క సలహాలు సూచనలు తీసుకోవటం కానీ, దానివల్ల ఖర్చులు బాగా పెరగటం కానీ, దానివల్ల మానసికమైన ప్రశాంతత దూరం అవటం కానీ, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ ఫ్రెండ్స్, మీ స్నేహితులు, బంధువులతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళతో వివాదాలు పెరిగే అవకాశాలు ఉంటాయి, అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. దానివల్ల మానసికంగా మీరు కొంచెం ఒక రకమైన ఆందోళనకు గురయ్యే అవకాశాలు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి పనిలో కూడా ఒక రకమైన ఒత్తిడి, ఆదాయం వచ్చినా రాకపోయినా ఒత్తిడి ఉంటుంది. ఎందుకు పనికిరాని పనులు ఎక్కువగా చేయడానికి అవకాశం ఉంటుంది. ఆదాయం లేని పనులు మీరు ఎక్కువగా చేయడానికి అవకాశం ఉంటుంది. ఎవరికో ఎవరి కోసమో మీకు తెలియకుండానే మీరు ఆ పనులు చేసేస్తూ ఉంటారు. మీకు తెలియకుండానే మీరు ఆ ఉచ్చులో పడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీకు తెలియకుండానే మీరు ఎవరికో సేవ చేస్తూ ఉంటారు. దానివల్ల నయా పైసా ఆదాయం ఉండదు, నయా పైసా లాభం ఉండదన్న విషయాన్ని గమనించాలి. అంటే పనికిరాని పనులు ఎక్కువగా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల భవిష్యత్తు మీద బెంగ పెరిగిపోతుంది, భయం పెరిగిపోతుంది, భవిష్యత్తు ఎలాగా అనే ఒక రకమైన ఆందోళన మీలో పెరిగిపోతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కొంతమందికి వాళ్ళు ఊర్లు మారటం, స్థలాలు మారటం కానీ, ఇల్లు మారటం కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొంతమంది ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజున కొంచెం శుభ అశుభ మిశ్రమ ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళు స్నేహితులతో కానీ బంధువులతో కానీ అప్రమత్తంగా ఉండాలి. మీరు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది, ఎంత పొదుపుగా మీరు పదాలను వాడితే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాగ్వివాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ మీరు దిగకండి, మౌనంగా ఉండిపోండి. చాలా వరకు కూడా మీరు మౌనం పాటించడం వల్ల చాలా సమస్యల నుంచి మీరు తప్పించుకున్న వాళ్ళు అవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క పరిస్థితులన్నీ కూడా మీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గించే విధంగా ఉంటాయి. అందువల్ల ఏంటంటే చాలామంది ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయి ఇంక మనకి ఈ జీవితం ఇంతేరా, ఇంక మనకి జీవితం లేదని ఒక రకమైన వైరాగ్య భావంలోకి వెళ్ళిపోతారు. అలాంటి ప్రయత్నాలు చేయకండి. మీరు మళ్ళీ ఒక దాంట్లో ఎందులో ఉన్న ఫెయిల్ అయినా మళ్ళీ రీస్టార్ట్ చేయండి. ఎందులో ఫెయిల్ అవుతున్నా, విఫలం ఎదురవుతున్నప్పటికీ కూడా రీస్టార్ట్ చేయండి. ఎవరు కూడా స్టార్టింగ్లోనే ఎవరు కూడా అది ఎవరు కూడా జీవితంలో పైకి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఒకేసారి పైకి వచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళు కష్టాలు నష్టాలు ఎదుర్కొన్న వాళ్ళు, వాళ్ళు బాధలు ఎదుర్కొన్న వాళ్ళే. అందువల్ల ఆ ఆ దృక్పథంతో ఆ మానసికమైన చైతన్యం, ఆ మానసికమైన స్థైర్యాన్ని మీరు పెంచుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. చదువు మీద ఏకాగ్రత పెడితేనే విద్యలో మీరు ఆశించిన ఫలితాలు పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, ఆరోగ్యపరంగా ప్రతి విషయంలో ఇలా ప్రతి విషయంలో కూడా స్త్రీలు కూడా ఆచితూచి వ్యవహరించాలి, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శివాభిషేకం చేయండి. శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. అలాగే శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణ చేయండి. శివునికి దీపారాధన చేయండి. దానివల్ల చాలా ప్రశస్తమైన ఫలితాలు కలగడానికి, ఆత్మవిశ్వాసం పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.